Hello friends, welcome back to my channel. Please do subscribe. ఈరోజు మన ఛానల్లో మీకు అరటికాయ బజ్జీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. బజ్జీలు సాఫ్ట్గా ఈజీగా అయిపోయే మెథడ్ నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. ఈ బౌల్లోకి శనగపిండిని యాడ్ చేసుకుందాం. ఈవినింగ్ అయితే ఏదో ఒక స్నాక్ కావాలి కాబట్టి పిల్లల కోసం రోజు ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. సో నేను ఈరోజు మా పిల్లల కోసము అరటికాయ బజ్జీలు చేశాను. శనగపిండి ఒక కప్పు తీసుకున్నప్పుడు ఒక కప్పు శనగపిండికి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. 2 కప్పుల శనగపిండి వేసుకున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం కొలత ప్రకారం వేసుకున్నామంటే మనకి సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా వాము చేతిలోకి తీసుకుని ఈ విధంగా నలిపేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే పిండిలోకి కొద్దిగా కారం వేసి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మరీ జారుడుగా కాకుండా కొంచెం చిక్కగా కలుపుకుందాం. కొద్దిగా వంట సోడాను కూడా యాడ్ చేసుకుందాం. కలుపుకున్న తర్వాత మనం ఈ విధంగా తీస్తే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకుని అరటికాయ తీసుకుందాం. పైన తొక్కంతా కూడా క్లీన్గా తీసేసుకుని సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. స్లైసెస్ మనకి మరీ మందంగా కాకుండా పల్చంగా కాకుండా మీడియంగా వచ్చేలాగా చూసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పిండిలో ఈ విధంగా నిదానంగా ముంచి మనం ఆయిల్లోకి వేసుకుందాం. మనము కన్సిస్టెన్సీ జారుడుగా ఉంటే పిండి సరిగ్గా అతుక్కోదు కాబట్టి కొంచెం పిండి గట్టిగా కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని దించేసుకుందాం. సన్నని మంట పైన రెండు వైపులా కాల్చేసుకుని నేను పక్కకు తీసేస్తున్నాను. చూసారు కదా, పైన మనకి చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది. చూడ్డానికే కాదు ఎంతో టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నా ఛానల్లో ఇంకా కుకింగ్ వ్లాగ్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసి ప్లీజ్ do support.